వరకే రెండు వందల మంది దగ్గర చిన్న పెద్ద తొంభై తొంభై సంవత్సరాల వాళ్ళ వయసులో ఉన్న వాళ్ళ దగ్గర కూడా ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు చెప్పడం, అందరి దగ్గర చెప్పడం, ఒక పద్ధతి ఎమ్మటి సరే ఇస్తున్నాడు, ఒక పద్ధతి ఎమ్మటి ఇస్తున్నాడు అని నమ్మి అతనితోటి కొంతమంది ప్లాట్లు అమ్ముకొని ఇచ్చారు. ఈ విధంగా మాకు తెలిసింది ఏంటంటే సుమారు ఇరవై కోట్ల దాకా వచ్చింది. గత ఆదివారం నాడు అతను వారం రోజుల నుంచే ఒక మెడికల్గా ప్రిపేర్ అయ్యి మొత్తం కొద్దిగా కొద్దిగా భార్యను కూడా ఒక మూడు నాలుగు రోజుల ముందు ఊరికి పంపించి సామాన్య చేశాడని తెలిసింది. ఏదైతేంది, బయ్యారం ప్రజల్ని సుమారు రెండు వందల మందిని మోసం చేసి ఇరవై కోట్ల వరకు లా లబ్ధి పొంది వాటి బాధ బయ్యారం నుంచి పరారైన విషయం మాకు సోమవారం ఉదయం తెలిసింది. చాలా బాధపడుతున్నారు గత వారం రోజుల నుంచి బయ్యారంలో. కాబట్టి మేము అందరం ఒకటే కోరేది, ఇక్కడ అందరూ రోజు కూలి చేసుకునే సభ్యులు అందరూ మనుషులు ఒక రోజు కూలికి పోతేనే వెళ్ళే పరిస్థితి ఉంది బజార్లో మొత్తంలో. అటువంటి మనుషుల దగ్గర డబ్బులు తీసుకుపోయిండు వాడు మాన అసలు మనిషి కాదనుకుంటాను. సరే నమ్మించి ఇచ్చారు, అది జరిగిందో జరిగిపోయింది. ఈ రోజు మీరు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అధికారులకు గణేష్ అనే అతను ఎక్కడ ఉన్నా కూడా అతన్ని ఎత్తికించి అతని కుటుంబ సభ్యుల ద్వారా కానీ ఎట్లయినా ఒక పద్ధతి ఏదైతే ఉన్నదో ఎంత వీలుంటే అంత వీలు తీసుకురావచ్చు. ఎందుకంటే పెద్ద పెద్ద ఆర్థిక నేరాలు చేసిన వాళ్ళని తీసుకొచ్చిన సందర్భాలు ఉన్నాయి. గణేష్ ఒక లెక్క కాదు ఇవాళ. గణేష్ వాళ్ళ బ్రదర్ రమేష్, అలాగనే ఇక్కడ వాళ్ళ అత్తమామలు నిజాంపేటలో ఉన్నారు. వీళ్ళని కూపిలాగి ఒక పద్ధతి ప్రకారంగా కూపిలాగితే గణేష్ అనేవాడు వస్తాడు, ఏదో పెద్ద దూరాన పోలేదు, ఎక్కడికి పోలేదు. కాబట్టి పోలీస్ వారికి దయచేసి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మేము పోయినాం పోలీసులు పోయి రిపోర్ట్ చేస్తే ఏమన్నారంటే మీరు కోర్టు పంపండి, ఇంతమంది కోర్టు పోయే సమస్య కాదు ఇది. సహజంగా ఫస్ట్ ఏ జరిగినా కూడా ఇవాళ పోయినా మేము అడ్వకేట్ దగ్గరికి పోతే మీరు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయన్నారు. పోలీస్ వారి బాధ్యత ఏంటంటే సరే మేము ఇస్తాం, ఇచ్చినప్పుడు కనీసం మర్యాద అతను ఎక్కడ ఎవరు ఆయన ఫోన్ నెంబర్ మాట్లాడాడని నెంబర్ ఇచ్చాము. ఒక ఫోన్ నెంబర్ ఇచ్చినాక తెలియదా అండి ఇవాళ రేపు చాలా ట్రాప్ చేసి రమేష్ నెంబర్ నా దగ్గర ఉంది, రమేష్ నెంబర్ ఇస్తా, రమేష్ నెంబర్కి ఏ నెంబర్లు వస్తున్నాయో తెలియదా? ఆ విధంగా చేసే దయచేసి పోలీస్ వారు కంపల్సరీ మాకు ఈ న్యాయం చేయాలి కంపల్సరీ. ఆ గణేష్ను పట్టించిన చాలు మాకు అందరికీ న్యాయం చేయాలని మేము బయ్యారం ప్రజల తరఫున కోరుతున్నాను. ఓకే, గణేష్ ఈ మధ్యలో ఏం చేస్తున్నాడు, గత మూడేళ్ళ నుంచి హైదరాబాద్లో సూర్యాపేటలో వెంచర్స్ ఇదేదో అమరావతి అని, సరే అతని యొక్క బిజినెస్ అతను చేయనియండి, అతని వెనుక మాత్రం ఒక టీం ఒక్కడెవరు ఏం చేయలేరు. అతని వెనుక టీం ఇక్కడ ఉన్నది, టీం చేస్తున్నారు. ఆ టీం ఈ రోజు ఏమంటున్నారు అంటే తక్కువ సాయం చేసే బదులు సరే గణేష్ ఎక్కడ ఉన్నాడు ఏంది మేము కూడా సాయం చేస్తామనే బదులు కాకుండా లే లేదు నేనే వాళ్ళకి ఇరవై లక్షలు ఇచ్చినా నేనే ముప్పై లక్షలు ఇచ్చినా అన్న ఏంటంటే రోజు కలిసి తిరిగిన వాళ్ళు ఇవాళ ప్లేట్ ఫిరాయించి లేదు గణేష్ తోటి మాకు సంబంధం లేదనే మాటలు అంటున్నారు. ఇది సబబు కాదు. వీళ్ళందరి యొక్క బాధ చూడండి ఒకసారి. ఉన్నది ఒక టీం అనేది ఉన్నది, టీం తోటి ఇవాళ సంప్రదింపు జరుగుతుంది. ఇవాళ ఇప్పుడు మీరు వచ్చిన విషయం కూడా తెలిసి ఉంటుంది, జరుగుతుంది. మేము కూడా మాట్లాడుతాం. రమేష్ డైలీ మాట్లాడుతున్నాడు. రమేష్ తమ్మ వాళ్ళు ఎక్కడికి పోయారు ఏందనే విషయాలు అన్నీ తెలుసు. కావాల్సి అందరి వల్ల మేము రిక్వెస్ట్ చేసేదంటే గణేష్ తీసుకొచ్చి మాకు ఒప్పచెప్తే చాలు, మాకందరికి న్యాయం చేయాలని మేము అందరినీ కోరుతున్నాను.
Audio Jungle.